Praise the Lord. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము మనకు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. రండి ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యము చదువుకొని ధ్యానం చేసుకుందాము. వాక్యము చదివి ధ్యానం చేయకముందు ఒక మాట. ఈరోజు బుధవారము, కర్మేలు ప్రార్థన ప్రతి ఒక్కరూ బాధ్యత కలిగి వచ్చి ప్రార్థించవలసిందిగా సేవకునిగా ప్రేమపూర్వకంగా మీకు ఆహ్వానం పలుకుతున్నాను. హల్లెలూయా. రండి ప్రియ దైవజనమ, నిన్న చదువుకున్న వాక్యమే, దేవుని చిత్తము పరలోకం మీద ఎలాగా నెరవేర్చబడాలో ఆ వాక్యాన్నే చదువుకుని కొన్ని విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. నిన్న చదివి ధ్యానం చేసిన దాంట్లో ఇంకొంత భాగం ఉంది, అది పూర్తిగా ధ్యానం చేయలేకపోయాం కాబట్టి ఇంకొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి: పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందును నెరవేరునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలయ. ఇప్పుడు చదవబడిన వాక్యంలో నిన్న ఈ వాక్యాన్ని మేము చదువుకొని కొన్ని విషయాలు ధ్యానం చేశాము. మేము చేసే ప్రార్థన ఆ పరలోక ప్రార్థనలో సారాంశము. కొన్ని విషయాలు మాతో మాట్లాడుతూ వచ్చారు. ఈరోజు కూడా ప్రభా, నీ దాసుని సిలువ రక్తంతో కడిగి నీ స్వరం వినిపించండి, మీరు మాట్లాడండి, మహిమ పొందండి. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం స్వామి. మహిమ ఘనత పొందమని చిరుమాను మీ పాసానికి చేర్చుకొని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, జాగ్రత్తగా మనము ఆలోచిస్తే పరలోక ప్రార్థన గురించి నిన్నటి దినాన కొన్ని విషయాలు మనము ధ్యానం చేశాము. ఊరకనే పరలోక ప్రార్థన చేస్తే సరిపడుతుందా? అసలు పరలోక ప్రార్థన అంటే ఏమిటి అనేది కొన్ని విషయాలు మనం ధ్యానం చేశాము. ఈరోజు కూడా ఆ వాక్యమే చదువుకున్నాం. ఎందుకంటే ఇదిగో పరలోక ప్రార్థన చేసేవారు ఈ విషయాలు జాగ్రత్తగా గమనించాలి. ఆ తర్వాత దేవుడు పరలోక ప్రార్థనలో ఉన్నటువంటి సారాంశములు ఇవి కోరుకుంటూ ఆ ప్రార్థన దేవుడు నేర్పించాడు అనేది మనము జాగ్రత్తగా గమనించాలి. నిన్న కొన్ని వాక్యాలను మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు కూడా ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని మనము ముందుకెళ్దాం. దైవ జనాంగమా, కొరింథీయులకు రాసినటువంటి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో ఒక మాటను నిన్న ధ్యానం చేశాము. ఈరోజు కూడా ఆ మాటను ధ్యానం చేద్దాం. 6వ అధ్యాయము 18వ వచనంలో మనం ఏం చదువుకున్నాము? 6వ అధ్యాయం 18వ వచనంలో ఏం చదువుకున్నాం అంటే, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడునయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టుకుడని ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉందురని సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు. ఏం చెప్పుచున్నాడు ప్రభు అంటే, మీరు ప్రత్యేకంగా ఉండాలి. ఎందుకు ప్రత్యేకంగా ఉండాలి అంటే, అక్కడ పైన ఏముంది? పైన ఏముందంటే, మీరు జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నారని అందుకు దేవుడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. మీరు జీవము కలిగిన దేవుని ఆలయము, మీరు దేవుని ఆలయము, విగ్రహములతో మీకు పొందిక లేదు. మనము జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నామని అందుకు దేవుడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడునయ్యుందును అని లేఖనం సాక్ష్యమిస్తుంది. అంటే పరలోకములో దేవుని చిత్తము ఎలాగ నెరవేరిందో భూమి మీద నెరవేరాలి. అంటే మనలో దేవుడు నివసించి సంచరిస్తున్నాడు. ఎందుకంటే ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు, మనము ఆయనకు కుమారులను కుమార్తెలమై ఉండాలి. ఆయన నివసించాలంటే ఎలా ఉండాలి? ఆయన నివసించాలంటే తన పిల్లలు పరిశుద్ధంగా ఉండాలి. జీవము కలిగిన దేవుడు వారి హృదయాల్లో నివసించాలి అంటే ఈ హృదయం ఎలా ఉండాలి అంటే దేవునికి ప్రీతికరమైనదిగాను, దేవుని చిత్తానుసారంగా ఈ హృదయాన్ని ఉంచేదిగాను, దేవుని కొరకే ఈ హృదయాన్ని సిద్ధపరిచే హృదయంగా మనం ఉంచినప్పుడు దేవుడు వచ్చి ఆ హృదయములో నివాసం చేస్తాడు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు.
అదే పౌలు భక్తుడు తెస్సలోనికలో ఉన్న సంఘానికి రాస్తూ, ఓ తెస్సలోనిక సంఘమా అంటూ ఏమని రాస్తున్నాడో చూడండి ప్రియాదైవ జనమ. తెస్సలోనికలు రాసినటువంటి పత్రిక మొదటి పత్రికలో ఒక మాట మనకు కనబడుతుంది. మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. 4:4, మీలో ప్రతివాడును దేవుణ్ణి ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన ఘటములను ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరుగుటయే దేవుని చిత్తము. అంటే తన కుమారులు కుమార్తెలు తన పిల్లలు అనబడేవారు భూమి మీద యేసు ప్రభు వచ్చి మన హృదయాల్లో నివసించడానికి కావాల్సింది ఏంటంటే పవిత్రత, పరిశుద్ధత. ఈ లోక సంబంధమైనటువంటి కామాభిలాష కలిగి ఉంటే ప్రభు వారిలో నివసించడు. అది దేవుని చిత్తము కాదు. దేవుని చిత్తం ఏమిటంటే పవిత్రులుగా ఉండాలి తన కుమారులు కుమార్తెలు. ఆ పవిత్ర హృదయాల్లోకి దేవుడు వచ్చి నివసించాలని దేవుని చిత్తము. అది పరలోకంలో దేవుని చిత్తము, భూలోకం మీద కూడా దేవుని చిత్తము. పరలోక ప్రార్థనలో ఇదొక అంశము. మనము పరలోక ప్రార్థన చేసేవారి మన హృదయము, మన హృదయాభిలాష, మన తలంపులు ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలి. ఆయన కుమారులు కుమార్తెల యొక్క తలంపులు పరిశుద్ధంగా ఉండాలని లేఖనం మనకు స్పష్టంగా నేర్పిస్తుంది. దైవ జనాంగమ మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక కూడా ఒక మాట చూడొచ్చు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో ఒక మాట చూడొచ్చు. ప్రియ దైవజన్మ, 4వ అధ్యాయము ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో ఏముందంటే, కాబట్టి అన్ని జనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను. ఏంటంట? అన్ని జనులు నడుచుకున్నట్లు మీరిక నడుచుకొనవలదని నేను ఎవరి వలన సాక్ష్యం ఇస్తున్నాను? ప్రభు వలన సాక్ష్యం ఇస్తున్నాను. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయములు కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి ఏరుపరచబడిన వారై తమ మనసుకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. చూడండి, అన్యుల వల్ల ఉండకూడదు.
పవిత్రులుగా ఉండాలని దేవుని చిత్తం. అది పరలోక ప్రార్థనలో మరొక సారాంశము. ఇది దేవుని చిత్తము. పరలోకమందు నీ చిత్తము నెరవేరినట్లు భూమి మీద నెరవేరాలంటే తన పిల్లలు పరిశుద్ధంగా జీవించాలని, ఎటువంటి ఈ లోకాశలకు గురి కాకూడదు అని లేఖనం యొక్క సాక్ష్యమై ఉన్నది. ఆ తర్వాత మరొక మాట ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో చూడండి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 7వ వచనంలో రాయబడిన మాట, మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని వారి ప్రవర్తనా ఫలము శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. ఇది ఒక దేవుని చిత్తం. దేవుని చిత్తంలో ఇదొక భాగం. ఇదొక దేవుని చిత్తం అనకంటే దేవుని చిత్తంలో ఇదొక భాగం. అంటే మీకు వాక్యము బోధించి మీ కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేసి మీ ఆత్మలు కాసే బాధ్యత తీసుకొని ఎవరైతే మీ ఆత్మల కాపరి ఉన్నాడో ఆయనకు ఏం చేయాలంట? లోబడి ఉండుట దేవుని చిత్తము. దేవుని చిత్తము. ఏమండి, అక్కడ ఆ మాట లేఖనములో స్పష్టంగా ఉంది. మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకం చేసుకో, ఎందుకంటే వారి ప్రవర్తన ఫలము శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. వారి విశ్వాసమును అనుసరించుడి. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. వారి యొక్క విశ్వాసమును అనుసరించుట, వారి ప్రవర్తన ఫలాన్ని తలంచుకునుట, ఇది దేవుని చిత్తము అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. అదే రెండో కొరింథీకి వచ్చేది. మళ్ళీ రెండో కొరింథీలకు రాసిన పత్రికలో మరొక మాటను మనము చూడగలము దేవుని పిల్లలారా. 6:14లో ఏముందంటే, మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి, జోడిగా ఉండకుడి. స్థితికి నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, ఎలుగుకు చీకటితో ఏమి పొత్తు. చూసారా? నీతికి దుర్నీతికి, దుర్నీతితో స్నేహం చేయకుండా ఉండటము దేవుని చిత్తము, నీతితో స్నేహం చేయటము దేవుని చిత్తము. ఇది పరలోకమందు జరుగుతుంది కాబట్టి భూమి మీద కూడా ఇలా ఉండాలి అని పరలోక ప్రార్థనలో ఉన్నటువంటి అంశము దైవ జనాంగమ. కాబట్టి ఇప్పుడు మూలవాక్యం చదువుకుంటే 8వ వచనంలో, అదే 6వ అధ్యాయము మత్తయి సువార్త 8వ వచనంలో ఏముంది? మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయుడి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేరునుగాక అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి నిన్న ధ్యానం చేసిన వాక్యము, ఈరోజు ధ్యానం చేసిన వాక్యాన్ని ఒకసారి టాలీ చేసుకోండి. పూర్తి సబ్జెక్టు రెండు ఉదయకాల ధ్యానాల్లో దొరుకుతుంది. కాబట్టి పరలోక ప్రార్థన చేసే ప్రతి ఒక్కరూ ఇదిగో ఈ ఈ ఈ నియమ నిబంధనలను కొనసాగించాలి. ఈ నియమం ఉంది, దేవుని నియమము, ఈ నిబంధన ఉంది, దేవుని నిబంధన. దాన్ని కొనసాగించి క్రీస్తు కొరకు సాక్షులుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియాదయ జన్మ, ఇది పరలోక ప్రార్థన యొక్క సారాంశము. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇత్తబడిన వాక్యం ఫలింపచేసి అందరి హృదయాల మీద రాసి అభివృద్ధి చెందుటకు కృప చూపించండి. దినదీవెన దినరక్షణ దయచేయండి. ఇదిగో ఉదయకాలము నీ బిడ్డలు చేపడుతున్న పనులన్నింటిలో మీరు తోడుగా ఉండి నడిపించి ప్రభు, విజయమిచ్చి ప్రభు, నీ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చమని ప్రార్థిస్తూ మహిమ పొందమని దిన దీవెన దినరక్షణ దయచేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.